విశాఖలో ఇది సీజన్ కాబట్టి కిస్మిస్ పళ్ళు ఒక్కసారిగా మార్కెట్లోకి వస్తున్నాయి. దాదాపు అన్ని సీజన్లలో కూడా వచ్చే ద్రాక్ష పళ్ళు కాకుండా కిస్మిస్ అని ఇప్పుడు ప్రత్యేకంగా గ్రీను అలాగే బ్లాక్ వస్తుంది. ఈ రెండు కూడా మార్కెట్లో బాగానే వస్తున్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ పళ్ళ షాప్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మనం ఎక్కువగా మనం ఇక్కడ ద్రాక్ష పళ్ళు ఉన్నట్టు మిగతా పళ్ళ నుండి కంపేర్ చేసుకుంటే ద్రాక్ష పళ్ళు మాత్రమే ఎక్కువ ఉన్నట్టు మనం గమనించవచ్చు. అలాగే నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష ధరలు ఎలా ఉన్నాయని మనతో మాట ఇక్కడ షాప్ యజమాని అర్జున్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అర్జున్ గారు చెప్పండి, ఇప్పుడు రేట్స్ ఎలా ఉన్నాయి ద్రాక్ష పళ్ళు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే పర్వాలేదు సార్, నార్మల్గా ఉన్నాయి. ముందు ముందుకు పెరిగే అవకాశం అయితే ఉంది ఎక్కువ. గ్రీన్ అయితే ప్రజెంట్ అయితే మేము అమ్మేది అయితే వంద రూపాయల వరకు అమ్ముతున్నాం.
బ్లాక్ అయితే
యాక్చువల్ మార్కెట్ అయితే వన్ ట్వంటీ అలాగ అమ్మాలి, మరి వంద రూపాయల వరకు మేము ఇస్తున్నాం అన్నమాట. ఇంకా ముందు ముందుకైతే నూట యాభై రూపాయలు కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం కొద్దిగా పంట అది తక్కువ ఉందనేసి దానివల్ల కొద్దిగా టైట్గా ఉందనేసి అందరూ అంటున్నారు. దానివల్ల దిగుబడి కూడా తక్కువగా ఉంది. ముందు ముందుకి రేటు పెరిగే అవకాశం అయితే ఉందనేసి మాకు వ్యాపారస్తులు చెప్తున్నారు.
సో ఎక్కడి నుంచి వస్తుంది మన ద్రాక్ష పళ్ళు ఎక్కువ?
ఇది సోలాపూర్ నుంచి వస్తుందండి, హైదరాబాద్ సోలాపూర్ నుంచి రెగ్యులర్గా వస్తుంటుంది. ఈ గత కాలంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొద్దిగా ఇబ్బందిగా టైట్గా ఉంది సరుకు అనేసి మా వాళ్ళు అందరూ మాకు చెప్పిన మెసేజ్.
ఏ సీజన్లో అంటే ఏ నెలలో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది మనకి?
యాక్చువల్గా అయితే ఇది ఎక్కువ డిసెంబర్లో స్టార్ట్ అవుతుందండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు వస్తూనే ఉంటుంది. కానీ ఈ సంవత్సరం పంటలు బాగా తక్కువ వల్ల దిగుబడి తక్కువగా ఉంది, అందువల్ల
ఓకే, ఇప్పుడు ఎంతవరకు ఇది పంట వచ్చే అవకాశం ఉంది, రేట్లు ఎలా ఉంటాయి?
అదే ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం యాక్చువల్గా అయితే ఈసారి ఎక్కువ రావాలి. ఈసారి బాగా మార్కెట్ అయితే చాలా తక్కువగా వచ్చడం వల్ల డిమాండ్ ఎక్కువైపోయింది. దానివల్ల ఏంటంటే యాక్చువల్గా అయితే కేజీన్నర వంద రూపాయలు అమ్మవలసింది ఇప్పుడు కేజీ వంద రూపాయలు అమ్ముతున్నాం. ముందు ముందుకి కేజీ నూట ఇరవై రూపాయలు కూడా అమ్మే ఛాన్స్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది.
ఈ ద్రాక్ష పళ్ళకు సంబంధించిన విషయం అయితే దాదాపు డిమాండ్ ఎక్కువ ఉంది, అలాగే రావడం అంటే సప్లై తక్కువగా ఉందని చెప్పి చెప్తున్నారు. ఏదైనప్పటికీ ప్రస్తుతం కేజీ వంద రూపాయలు, అలాగే అది కేజీ రెండు వందల రూపాయలు చొప్పున మార్కెట్లో ప్రస్తుతం అయితే అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ తక్కువ ధరలో ఇక్కడ అమ్ముతున్నామని చెప్పి తాను చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ సీజను అంటే ఈ నెలాఖరు కల్లా సీజన్ తగ్గితే కనుక డిమాండ్ ఇంకా పెరుగుతుందని ఆయన చెప్తున్నారు.